నమస్కారం, JTV NEWS స్వాగతం.
జై టీడీపీ! జై జై టీడీపీ! ఎవరికంటే మన ఓటు? ఎవరికంటే మన ఓటు?
बस मैं रख डालता हूँ ऑटो, चलता हूँ मैं। हाँ, चढ़ जा। सब जन चढ़। 19వ వార్డులో నుంచి కురుగుండ్ల రామకృష్ణ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించుకోవడానికి నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈరోజు 19వ వార్డులో ప్రతి ఒక్కరూ కుల మత భేదాలు లేకుండా డైరెక్ట్గా నామినేషన్ దగ్గర ఆయన్ని నామినేషన్తోనే గెలిపించాలనుకుంటున్నాము. ఈ నామినేషన్ ఆయనకి గెలుపు. చూడండి, ఇంకా 30 రోజుల్లోనే ఎన్నికలు రాబోతుంది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి గెలవబోతుంది. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు, జై చంద్రబాబు గారు.
చిన్న సోదరులంతా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్న కురుగొండ్ల రామకృష్ణ గారి నామినేషన్కి మేము కదలి వెళ్తున్నాము. ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు అని ఖచ్చితంగా డంకా కొట్టి చెప్పగలుగుతున్నాము. మైనారిటీ సోదరులందరూ ఆయనతో పాటు నడిచేదానికి, మద్దతు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు.
అభివృద్ధి ప్రదాత మన కురుగొండ్ల రామకృష్ణ గారు బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఈ సందర్భంగా 19వ వార్డు నుంచి జనసందోహంగా ఆయనకు మద్దతు తెలుపుతున్నాము. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై జనసేన.